అనంతపురం అర్బన్ బ్యాంక్ ఆధ్వర్యంలో దేవి శరన్నవరాత్రుల ఉత్సవాలు 8వ రోజు మరింత వైభవంగా కొనసాగాయి. అమ్మవారి అలంకరణకు భక్తులు ఆకర్షితులై పెద్ద సంఖ్యలో హాజరై దర్శనం చేసుకున్నారు. చిన్నారులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటపాటలు ప్రేక్షకులను అలరించగా, వారి ప్రతిభ ఉత్సవానికి మరింత అందం చేకూర్చింది. చైర్మన్ జేఎల్ మురళి మాట్లాడుతూ, ప్రతిరోజూ భక్తి, ఆనంద వాతావరణంలో జరుగుతున్న ఈ ఉత్సవాలు ప్రజల హృదయాల్లో చిరస్మరణీయంగా నిలుస్తాయి అని తెలిపారు. కార్యక్రమంలో పాల్గొన్న కళాకారులు, చిన్నారులను ఘనంగా సన్మానించారు. ముఖ్య అతిథులుగా రాజకీయ, సామాజిక నాయకులు పాల్గొని అర్బన్ బ్యాంక్ చేస్తున్న సేవా కార్యక్రమాలను అభినందించారు. ఈ సందర్భంగా చైర్మన్ జేఎల్ మురళీధర్ మాట్లాడుతూ 3వ తేదీ జరగబోయే అమ్మవారి ఊరేగింపు కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
అర్బన్ బ్యాంక్ పాలకవర్గం మరియు సిబ్బంది ఆధ్వర్యంలో దసరా నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా చేస్తున్నాం. ఇది 3వ సంవత్సరం. అయితే ఈసారి అనంతపురం పట్టణంలో కనీ విని ఎదురుగని విధంగా ఈరోజు ఉత్సవాల్ని నిర్వహిస్తున్నాం. మరి ఆ అమ్మవారి కరుణా కటాక్షాలు ఈ అనంతపురం పైన ఉండాలని 1916లో దాదాపు 108 సంవత్సరాల ఈ బ్యాంక్ ఇంకా ఎంతో ఉన్నత స్థాయికి పోవాలా, ప్రజలకు సేవలు చేయాలా, సామాన్యుల బ్యాంకుగా, పేదవారి బ్యాంకుగా పిలువబడుతున్నటువంటి ఈ బ్యాంక్ ఇంకా ఎంతో ఉన్నత స్థాయికి వెళ్ళాలా, ప్రజలందరికీ ఉపయోగపడేలా తీర్చిదిద్దాలన్నదే మా పాలకవర్గం యొక్క ఆశ. మా పాలకవర్గంలో అనేక మంది ఉన్నారు. వీరంతా కూడా సామాజిక సేవకులు, నిరంతరం పేద ప్రజల కోసం పోరాటం చేసే వ్యక్తులు. ఈ విధంగా మా దాంట్లో చదువుకున్న వ్యక్తుల నుంచి సామాజిక స్పృహ కలిగినటువంటి అనేక మంది డైరెక్టర్లు ఉన్నారు. కాబట్టే ఈరోజు ఈ విధంగా ముందుకు తీసుకుపోతున్నాం. ఇందుకు సంబంధించినటువంటి ప్రతి పైసా కూడా మా అర్బన్ బ్యాంక్ పాలకవర్గం మరియు సిబ్బందే భరిస్తున్నదని కూడా తెలియజేస్తున్నాం. ఇక 3వ తారీఖు సాయంకాలం 5 గంటలకు అంగరంగ వైభవంగా వేలాది మందితో ఈ అమ్మవారి యొక్క చివరి దర్శనంతో పాటు జరుగుతుంది. మరి ఆ కార్యక్రమంలో భక్తాదులు, అనంతపురం ప్రజలు, మేధావులు, ఉద్యోగస్తులు అందరూ కూడా పాల్గొనాలా. ఆ అమ్మవారికి నిత్య కైంకర్యాలు అంటే ప్రతి క్షణం కూడా ఆ అమ్మవారికి బ్రాహ్మణులచే వేదాలు పఠిస్తూ చాలా పద్ధతులు పాటిస్తూ మేము చేస్తున్నాం. మరి ఇందులో ప్రజలంతా కూడా పాల్గొంటారని మేమంతా కూడా ఆశిస్తున్నాం. మరి ఇంత ఘనంగా నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి అర్బన్ బ్యాంకు వేదిక కావడం మేమందరం చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తున్నాం. Thank you so much.
శుభ సాయంత్రం. సభా సరస్వతికి నా నమస్కారాలు. శరన్నవరాత్రుల సందర్భంగా ఈ వేడుకలు నిర్వహిస్తున్నటువంటి అర్బన్ బ్యాంక్ యాజమాన్యానికి, కార్యవర్గ సభ్యులకు అందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. చాలా చక్కగా, అంటే ఇక్కడ చెడును పోరాడడానికి దేవతలను మించిన అతీత శక్తి దుష్ట శక్తిని అంతం చేయడం కోసం ఆదిపరాశక్తిగా నవరూపాలను దాల్చి అమ్మవారు ఆ దుష్ట శక్తిని అంతం చేసే ఒక పవిత్రమైన ఈ నవరాత్రులు చాలా ఘనంగా, ప్రతిష్టాత్మకంగా, ముఖ్యంగా నేటి తరం పిల్లలందరూ కూడా ప్రతిరోజు కూడా వివిధ కార్యక్రమాలతో ఈ నవరాత్రులు ఇంత ఘనంగా చేయడానికి కారణమైన అర్బన్ బ్యాంక్ యాజమాన్యం వారందరికీ ప్రత్యేకంగా కూడా అభినందనలు తెలియజేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో రోజు చూస్తున్నాం పిల్లల్ని. నిజంగా first I just want to appreciate ఇక్కడ పర్ఫామ్ చేసిన పిల్లల తల్లిదండ్రుల్ని కూడా. అంటే భక్తి పట్ల వాళ్ళకు ఉన్నటువంటి శ్రద్ధలు కూడా మనకు తెలుస్తున్నాయి. సో వాళ్ళని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా ఒక మంచిని ఏ విధంగా ఆహ్వానించాలి అనేది వాళ్ళు నాటక రూపంలో కూడా చాలా చూపించారు పిల్లలందరూ కూడా. సో వాళ్ళందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా మన అర్బన్ బ్యాంక్ మన అనంతపూర్ నగరవాసులందరికీ కూడా ఆర్థికంగా వాళ్ళకి సహకరిస్తూ ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి తోడ్పాటుని ఇవ్వడమే కాకుండా నాటికి నేటికి ఎప్పటికీ కూడా అందరికీ సహకరిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబో రోజుల్లో కూడా మరింతగా అభివృద్ధి చెందాలి, నగరవాసులందరికీ కూడా వాళ్ళు బలోపేతం చేస్తూ సహకరించి వాళ్ళ సహకారం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా శరన్నవరాత్రిలో ఈరోజు మహాసప్తమి, సరస్వతీదేవి అలంకారమైనటువంటి అమ్మవారు ఈరోజు ఇక్కడ విచ్చేసినటువంటి పిల్లలకే కాదు, యావత్ మానవాళికి అందరికీ కూడా ఆ సరస్వతీదేవి కటాక్షాలు, కృపా కటాక్షాలు ఉండాలి. మెండుగా మంచిగా విద్యను అభ్యసించి 16 కళలుగా అంటారు, 64 కళలు అంటారు. అన్ని కళల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అమ్మవారి కృపా కటాక్షాలు ఉండాలి. అంతే విధంగా అనంతపూర్ నగరవాసులందరికీ కూడా ముందస్తుగా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి ఒక్క ఇల్లు సిరి సంపదలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో కూడా తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా నగరపాలక సంస్థ అందరి తరపున నగర ప్రజలకు అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ అమ్మవారి వేడుకల్లో భాగస్వాములు చేసినందుకు కూడా అర్బన్ బ్యాంక్ యాజమాన్యం వారికి ప్రత్యేకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. నమస్తే.
ముఖ్యంగా మా రమేష్ అన్న గారికి ఎక్కడ ఏ ప్రోగ్రాం జరిగినా కూడా ఆ ప్రోగ్రామ్ని చాలా ట్రెడిషనల్గా, చక్కగా, పద్ధతిగా తీసుకెళ్ళడమే కాకుండా అన్నింట్లో కూడా ప్రావీణ్యం ఉంది. ఆ అమ్మవారి కృపా కటాక్షాలు మెండుగా మా అన్నగారికి, వారి కుటుంబానికి ఉండాలని మనస్ఫూర్తిగా ప్రత్యేకంగా కూడా కోరుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు.
Thank you.
మరి ఈరోజు దేవి నవరాత్రుల సందర్భంగా దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఇంతకుముందు 9 రోజులు చేసుకునేవారు, ఈరోజు 11 రోజులుగా నవరాత్రుల నుంచి 11 రాత్రులుగా ఈరోజు అమ్మవారిని ప్రపంచవ్యాప్తంగా మరి చాలా భక్తి శ్రద్ధలతో ఈరోజు అమ్మవారి పూజలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. అందులో భాగంగానే అనంతపురం నగరంలోని మన అర్బన్ బ్యాంక్ ప్రెసిడెంట్ అయినటువంటి మురళీ గారి వారి నాయకత్వంలో అర్బన్ బ్యాంక్ వైస్ ప్రెసిడెంట్లు, అదేవిధంగా అర్బన్ బ్యాంక్ సంబంధించినటువంటి డైరెక్టర్లు, అదేవిధంగా అర్బన్ బ్యాంక్ సిబ్బంది, ఉద్యోగ సిబ్బందికి ఉన్నటువంటి సిబ్బంది అందరూ గత 3-4 సంవత్సరాలుగా అనంతపురం నగరంలో మరి అర్బన్ బ్యాంక్ వద్ద నవరాత్రుల కార్యక్రమాన్ని చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతోంది. మరి నగరంలో ఉన్నటువంటి ప్రముఖులందరూ ఆహ్వానించడం, చాలా భక్తి శ్రద్ధలతో ఈరోజు ఇక్కడ కార్యక్రమం నిర్వహించడం, వాటితో పాటు మరి అనేకమైనటువంటి ప్రోగ్రామ్స్, మరి అన్నగారు సుపరిచితులు అనంతపురం నగరంలో, వీరి ఆధ్వర్యంలో మొత్తం కళా ప్రోగ్రామ్స్ అన్నీ ఇక్కడ ప్రతిరోజు మరి ఇంతకుముందే మనం చూసాము, చిన్నపిల్లలు పెద్దలు చాలా సూపర్గా చాలా కష్టపడి ఈరోజు వారికి ఇక్కడ ప్రదర్శన చేయడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు. ఈరోజు అనంతపురం నగరంలో అనేకమైనటువంటి బ్యాంకులు ఉన్నాయి. మరి ఈరోజు ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి బ్యాంకు పేద ప్రజలకు, చిరు వ్యాపారస్తులకు అందుబాటులో ఉన్నటువంటి బ్యాంకు మన అర్బన్ బ్యాంకు. 100 సంవత్సరాల చరిత్ర కలిగిన బ్యాంకు అనంతపురం నగరంలో మన అర్బన్ బ్యాంకు మాత్రమే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి నవరాత్రుల కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తున్నటువంటి చైర్మన్ గారికి, వైస్ చైర్మన్స్కు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి బ్యాంకు సిబ్బందికి, డైరెక్టర్లకి, మరి ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులందరికీ పేరు పేరున అభినందన తెలియజేస్తూ నాకు ఇచ్చినటువంటి అవకాశం ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నవరాత్రులు ఈరోజు
టౌన్ బ్యాంకు దాదాపు ఒక 3 సంవత్సరాలు 4 సంవత్సరాల నుండి ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి టౌన్ బ్యాంక్ చైర్మన్ మురళీ గారు, అదేవిధంగా వైస్ చైర్మన్లు, డైరెక్టర్లు, మా బ్యాంకు సిబ్బంది అంతా కలిసి ఇక్కడ మాకు బాగా కావాల్సిన వ్యక్తి, ఈయన మాటలు చాలా ఎంతో బాగుంటాయి. ఆయన కానీ ఇంతకుముందు కానీ ఈ రకంగా బాగా సేవలు అందిస్తున్నాడు. ఈ సేవలు అందించే విషయంలో కానీ అన్ని బ్యాంకులు ఈ రకంగా చేయలేవు. కొంతమంది మాత్రమే ప్రజలకి అనేకమైన రూపాల్లో మేము కళలు చూపించాలనే ఆలోచనలో మా బ్యాంకు ఆ రకమైన పద్ధతిలో ముందుకు తీసుకెళ్తున్నారు. అదే కాకోకుండా ఈ నవరాత్రులకు సంబంధించిన ఈరోజు విజయవాడ కనకదుర్గమ్మ, అలాంటి కనకదుర్గమ్మ ప్రోగ్రాంలన్నీ కానీ బ్యాంకు సందర్భంగా జరుగుతున్నాయి. ఇది ఖచ్చితంగా మా బ్యాంకు సిబ్బందిని కానీ మా బ్యాంకు గౌరవనీయులైన వీళ్ళందరూ ప్రజాప్రతినిధులు అందరినీ కానీ అభినందించాల. ఇంతమంది ప్రజల్ని పిలిపించి, అంతా ప్రజాప్రతినిధులు అధికారులను పిలిపించి అందరినీ కానీ గౌరవంగా పిలుస్తున్నారు, ఆ రకమైన సత్విస్తున్నారు. దానికి కాబట్టి ఎన్నో ఈ కార్యక్రమాలకి ఈ బ్యాంకుకి చరిత్ర ఉంది. దాదాపు 100 ఏళ్ళ చరిత్ర. ఈ బ్యాంకు ఉన్నప్పుడు ఏరే బ్యాంకులు యావి లేవు. ఈ బ్యాంకు తర్వాతనే అన్ని బ్యాంకులు కానీ గవర్నమెంట్ బ్యాంకులు అన్నీ కానీ వచ్చాయి. అయితే గవర్నమెంట్ బ్యాంకులు చేయలేనివి మా డైరెక్టర్లు, మా చైర్మన్ గారు, మా ఉద్యోగస్తులు కానీ కొంచెం ప్రజలకి అందుబాటులో ఉంటున్నారు. వచ్చిన వాళ్ళకి మంచిగా మాట్లాడి, నువ్వు లోన్ ఇవ్వకపోయినా పర్వాలేదు, వచ్చిన వాళ్ళకి మంచిగా మాట్లాడిస్తే అదే చాలు మనకి. దానికి కాబట్టి ఆ రకమైన పద్ధతిలో మాట్లాడి సామాన్యమైన ప్రజలకి ఈ బ్యాంకులు సేవలు అందిస్తున్నాయంటే వీళ్ళందరినీ కానీ అభినందిస్తూ ఈ కార్యక్రమాలు అన్నీ చేసినందుకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సమయాన్ని కేటాయించినందుకు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ నగర కార్యదర్శి శ్రీరాములు గారికి, భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు లింగమయ్య గారికి, వారి కుటుంబ సభ్యులకి, అలాగే మా డిప్యూటీ మేయర్ వాసంతి గారికి, తెలుగుదేశం పార్టీ జిల్లా నాయకులు సరిపూటి రమణ గారికి, అందరికీ మా బ్యాంకుకు సందర్శించి అమ్మవారిని దర్శించుకున్నందుకు గాను మా బ్యాంకు సిబ్బంది నుంచి, పాలకవర్గ సభ్యుల నుంచి వారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
దేవి శరన్నవరాత్రి మహోత్సవాల సందర్భంగా అర్బన్ బ్యాంకు నేతృత్వంలో జయల్ మురళి మరియు అర్బన్ బ్యాంకు కార్యవర్గ సభ్యులు మరియు ఇక్కడ కార్పొరేటర్లు కృష్ణ మరియు అందరూ మొత్తం రమేష్ అందరు మిత్ర బృందం అందరికీ పేరు పేరున ఒక్కసారి మీ కరతాళ ధ్వనులతో అభినందించవలసిందిగా కోరుతున్నాను. Big round of applause. ప్రతి ఏటా ఈ ఉత్సవం చాలా కన్నుల పండుగ జరుగుతుంది. ఇంద్రకీలాద్రి పైన ఏ విధంగా ఉత్సవాలు అక్కడ జరుగుతున్నాయో అనంత నగర నడిబొడ్డున లలిత కళలకు కిల్లా అయిన పుట్టినిల్లైన ఈ అనంతపురం నగరంలో రమేష్ మా సోదరుడు శ్రేయోభిలాషి రమేష్ వ్యాఖ్యాతగా ప్రతి సంవత్సరము అతని నేతృత్వంలో వహిస్తున్న ఈ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యంగా మా సోదరులు మా అసోసియేషన్ అధ్యక్షులు పీటీసీ వాకర్స్ ప్రెసిడెంట్ కొమ్మలపాటి సుధాకర్ గారు మరియు మణి గారు, ప్రతి ఒక్కరికి రమేష్ గారు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే జీవి సృష్టి పుట్టుక ఒక అద్భుతం, దాంట్లో జీవి ఆవిర్భావం ఒక అద్భుతం, జీవి పరిణామం చెందడం మరో అద్భుతం. అనంతపురంలో ముఖ్యంగా ఇక్కడ చిన్నారులను చూస్తున్నాను. ఎంతోమంది చిన్నారులు నృత్య రూపకాలు వారి నిద్రాణమైన వాళ్ళ కళలను ప్రోత్సహిస్తూ వాళ్ళ కళాకారులను గౌరవిస్తూ ఈ కార్యక్రమం జయల్ మురళి గారు వారి బృందం చేయడం అర్బన్ బ్యాంకు నిజంగా అభినందనీయము. దీనికి భవిష్యత్తులో definitely it will get due recognition. I pray the Almighty, all gods to show the benevolence and benediction upon the all family members of the all devotees. ఎందుకంటే ఆధ్యాత్మిక చింతనలతోనే మనకి ఈ భక్తి ప్రవృత్తులతోనే సత్యాన్వేషణకు మనం దారితీస్తుంది. జీవితంలో ఒకమైన ఉద్వేగమైన అనుభూతిని మనం లోనవుతాం. ఈ సందర్భంగా యూనివర్సల్ క్రియేటర్ లార్డ్ కృష్ణను ప్రస్తుతిస్తూ, కస్తూరి తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయన్ కంఠే చ ముక్తావళి గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి, విజయతే గోపాల చూడామణి. అంతా విజయ పరంపరలో కొనసాగాలని చెప్పి ముఖ్యంగా ఆదిశక్తికి ప్రతిరూపమైన మన విష్ణు పరమాత్మని కృష్ణ స్తోత్రాన్ని స్తుతిస్తూ, వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం వందే నవఘనశ్యామం కౌసేయవాససం సానందం సుందరం శుద్ధం శ్రీకృష్ణం ప్రకృతే పరం, శ్రీకృష్ణం ప్రకృతే పరం. ఆ ప్రకృతి మాత ఆదిశక్తి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి I sincerely appreciate efforts made by the Urban Bank and team and organizers. Thank you one.
అందరికీ శుభ సాయంకాలం. ఈరోజు మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించిన జేఎల్ మురళి ప్రెసిడెంట్ గారికి, కార్యవర్గ సభ్యులు సుంకర రమేషు, కృష్ణకుమారు, మణి తదితరులు అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతూ, నేను ప్రతి సంవత్సరం చూస్తున్నాను జేఎల్ మురళి ఇటువంటి కార్యక్రమాలను నిర్వహిస్తున్నందుకు ఈ కార్యసభ్యులకు వాళ్ళకి ప్రత్యేక అభినందనలు తెలుపుతూ, ఇలాగే ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కొనసాగిస్తూ టౌన్లో కానీ బాగా మంచి పేరుగా బాగా చేస్తున్నానని చెప్పి ప్రతి ఒక్కరూ కొనియాడడం జరిగినది. కాబట్టి నేను అనుకోవడం అంటే ఈ దేవి నవరాత్రులు ఇంత ఘనంగా జరుపుకున్నందుకు వాళ్ళకి మరి ఒక్కసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే దేవి అనుగ్రహము కటాక్షము వీళ్ళ బ్యాంకు మొత్తం మురళి మీద, వాళ్ళ సభ్యుల మీద, మన అందరి మీద ఉండాలని మనసారా కోరుకుంటూ ఈరోజు సరస్వతీదేవి అవతారము. జై దుర్గభవాని, జై దుర్గభవాని, జై దుర్గభవాని.
So everybody clap them, please. Everybody clap them. Veena పుస్తకధారిణి.
పచ్చాని పల్లె, పచ్చాని పల్లె, పచ్చాని పల్లె నీలవేణి, కట్టింది చూడవే పూల మోడి, నగస నడిపి కట్టుబాని, బతుకమ్మ కోలరు పట్టుకొని.
So everybody clap them, please. Everybody clap them. Veena పుస్తకధారిణి.
गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्द्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति देशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। सुरवरवर्षिणि दुर्धरधर्षिणि दुर्मुखमर्षिणि हर्षरते त्रिभुवनपोषिणि शङ्करतोषिणि कल्मषमोषिणि दोषरते धनुजनिरोषिणि दितिसुतरोषिणि दुर्मदशोषिणि सिन्धुसुते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। मयि जगदम्ब मदम्ब कदम्ब वनप्रियवासिनि हासरते।
ముద్దుగారే యశోద ముంగిటి బుత్తేము వీడు తిద్దరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంగిటి బుత్తేము వీడు తిద్దరాని మహిమల దేవకీ సుతుడు.